నమస్తే, welcome to Prabhat news. Prakasam జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి పుస్తకం దగ్గర బీసీ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 11న మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి రోజున ప్రభుత్వం దగ్గర బీసీ లెక్కలు 52%గా తేలిందని, దాన్ని బయట పెట్టాలని బీసీల మహాధర్నా పాంప్లెట్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి ధరణికోట లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, గత ప్రభుత్వం కలెక్టర్ల ఆధ్వర్యంలో సచివాలయం సిబ్బందితో జనాభా లెక్కలు తీశారని, దానిలో బీసీలు 52%గా తేలింది. అయితే కూటమి ప్రభుత్వం ఎప్పటిలాగే బీసీలకు 36% ఇస్తానని కేంద్రానికి లేఖ రాయడం హాస్యాస్పదమని, నిజంగా తెలుగుదేశం పార్టీకి బీసీల మీద ప్రేమ ఉంటే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి బీసీ లెక్కల బయటపెట్టి స్థానిక సంస్థల్లోనూ విద్యా ఉద్యోగాల్లో 52% చట్టం చేయాలని డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా చైర్మన్ బోట్ల సుబ్బారావు మాట్లాడుతూ, గత ప్రభుత్వం బీసీ కులగణన చేపట్టడం జరిగిందని, ఎన్నికల నేపథ్యంలో బీసీ కులగణన లెక్కలు బయటికి రావడం జాప్యంగా జరిగిందని, ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం 52% బీసీల కుల లెక్కల ప్రకారం స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరపాలని, లేని ఎడల అన్ని ప్రజా సంఘాలతో కలిసి బీసీల వాటా వచ్చేదాకా ఉద్యమం చేస్తామని తెలియజేశారు. బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షులు తాటిపర్తి వెంకటస్వామి మాట్లాడుతూ, బీసీల న్యాయమైన కోరిక తీరే వరకు బీఎస్పీ పార్టీ బీసీలకు అండగా ఉండదని తెలియజేశారు. ఓపీడీఆర్ రాష్ట్ర అధ్యక్షులు చావల సుధాకర్ మాట్లాడుతూ, 75 సంవత్సరాల నుంచి బీసీలను మోసం చేయడం చాలని, ప్రభుత్వం దగ్గర ఉన్న బీసీ లెక్కలు 52% బయటపెట్టి బీసీ జనాభా దామాషా ప్రకారం స్థానిక సంస్థలను విద్యా ఉద్యోగాల్లో చట్టం చేయాలని డిమాండ్ చేశారు. ఇండిపెండెంట్ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సుందరం మాట్లాడుతూ, 70 సంవత్సరాల నుంచి బీసీలు మోసానికి గురవుతున్నారని, వారి కోసం ఇండిపెండెంట్ లేబర్ పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తుందని తెలిపారు. బీసీ సమన్వయ కమిటీ జిల్లా కన్వీనర్ గుంటూరు మస్తాన్ రావు మాట్లాడుతూ, ఈ నెల 11 కలెక్టర్ ఆఫీస్ దగ్గర జరుగు బీసీల మహాధర్నాన్ని జిల్లాలో ఉన్న బీసీలందరూ పార్టీలకు అతీతంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సమన్వయ కమిటీ జిల్లా కో కన్వీనర్ పెద్దన్న, బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర నాయకులు కుట్టుబోయిన కోటి యాదవ్, బీసీ సమన్వయ కమిటీ జిల్లా కో కన్వీనర్ కాకుమాను రవిచంద్ర, ఒంగోలు నియోజకవర్గ బీసీ సమన్వయ కమిటీ కన్వీనర్ నాగల్ల వీరాంజనేయులు, బీసీ సమన్వయ కమిటీ జిల్లా మహిళా చైర్మన్ దూల దుర్గా భవానీ యాదవ్, అప్పారావు యాదవ్ తదితరులు పాల్గొనడం జరిగింది.
నా పేరు ధరణికోట లక్ష్మీనారాయణ, ఏపీ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. మరి ప్రకాశం జిల్లా బీసీ సోదరులారా, ఈ నెల 11వ తారీఖున మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి రోజున బీసీ కులగన మరి రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం బయటికి తీసింది. మరి బీసీలు 52%గా ప్రభుత్వ లెక్కలు కలెక్టర్ల ద్వారాగా సచివాలయ సిబ్బంది ద్వారాగా తీయటం జరిగింది. మరి ఇప్పుడు వరకు నారా చంద్రబాబు నాయుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి మరి 3 సార్లు కేంద్రానికి లేఖలు రాయటం జరిగింది. 2004లో కేంద్రానికి 35%, 36% ఇస్తామని చెప్పి ఒకసారి లేఖ రాశాడు. 2014లో ఒకసారి లేఖ రాశాడు. మొన్న 2025లో కూడా లేఖ రాయటం జరిగింది. ఎందుకు మరి బీసీ లెక్కలు లేవని చెప్తున్నావు? ఈ రోజున బీసీ లెక్కలు గత ప్రభుత్వం తీసింది కాబట్టి 52%గా బీసీలు తేలారు.
ప్రాథమికంగా ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
కాబట్టి స్థానిక సంస్థలో విద్యా ఉద్యోగాల్లో 52% చట్టం చేయాలని, చేయని పక్షంలో ఈ రాష్ట్రంలో ఏపీబీసీ సమన్వయ కమిటీ బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఉద్యమాలు చేపట్టి బీసీల సత్తా ఏదో కూడా చూపిస్తానికి సిద్ధంగా ఉండాలని ఈ నెల 11వ తారీఖున అన్ని జిల్లా కలెక్టర్ల ఆఫీసులు ఎదురు మరి బీసీ కులగన అమలు చేయాలనే డిమాండ్తో మహాధర్నా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ ఏడాది పనులు ప్రారంభించేలా ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు ఆయన సూచించారు. సంబంధిత శాసనసభ్యులు అందరినీ సంప్రదించి తుది నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ సంతనూతలపాడులో ట్రాఫిక్ రద్దీని, గ్రానైట్ రవాణా చేసే హెవీ వాహనాల రాకపోకలను ప్రధానంగా నియంత్రించాల్సి ఉందన్నారు. దీనిపై అధికారులు స్పందిస్తూ నిర్మాణ వ్యయం, సామాజిక పర్యావరణ, ఇంజనీరింగ్ తదితర అంశాలను పరిగణలోనికి తీసుకుని ప్రతిపాదనలు రూపొందిస్తామని చెప్పారు.
ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్నా కూడా బీసీల భవిష్యత్తు ఇది. కాబట్టి బీసీ సోదరులారా, ఏ పార్టీలో ఉన్నా మీరు పదవులు పొందండి, మీరు అనుభవించండి.
ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ are Gopalakrishna, Kanigiri శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, ఒంగోలు నగర mayor Gangada Sujatha, ZP CEO Chiranjeevi, DPO Venkatanaidu, R&B SE Devanand, RWSSE
కానీ బీసీ పిల్లలకు జరుగుతున్న అన్యాయం, బీసీ జాతులకు జరుగుతున్న అన్యాయాన్ని ఖండించి రేపు 11వ తారీఖున BC కులగన ఉద్యమంలో పాల్గొని మరి జయప్రదం చేయవలసిందిగా.
భారతదేశ సమస్య బీసీల సమస్య.
Balashankarrao, Ongole municipal commissioner Venkateswararao, Panchayati Raj, జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అధికారులు పాల్గొన్నారు.
ఎందుకుంటున్నామంటే ఈ యొక్క దేశాన్ని పరిపాలన చేసేటువంటి విధానానికి వచ్చేటప్పటికి ఏ ఏ కులాల జనాభా ఎంత ఉందో ఆయా కులాలకు మొత్తానికి కూడా చట్టసభల్లో ప్రావీణ్యత కల్పిస్తే 100కి 52%గా కలిగినటువంటి బీసీలు మొత్తం కూడా ఐక్యమయ్యి రాజ్యాధికారాన్ని చేపట్టేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటున్నానంటే రాజ్యాధికారం ఎవరి చేతుల్లో అయితే ఉంటుందో తప్పనిసరిగా ఆయా కులాలు ఆయా జాతులు బాగుపడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు చూస్తే సెంట్రల్లో బ్రాహ్మణులు బనియాలు రాజ్యం వెళ్తున్నారు కాబట్టి ఆ కులాలు మాత్రమే అభివృద్ధి చెందుతున్నాయి. ఈ స్టేట్లోకి వచ్చేలకి కమ్మారెడ్లు మాత్రమే ఈ రాజ్యాన్ని వెళ్తున్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ కులాలు మాత్రమే అభివృద్ధి చెందుతున్నాయి. 75 సంవత్సరాలుగా భారతదేశానికి స్వతంత్రం వచ్చి కూడా ఇప్పటికి కూడా బీసీలకి సీఎం పదవి ఎట్టుంటుందో తెలియని పరిస్థితి ఉందంటే 52%గా ఉన్నటువంటి బీసీలకి చట్టసభల్లో వాళ్ళకి సరైనటువంటి ప్రాతినిధ్యం లేనందువలన వాళ్ళ కులాల మొత్తానికి కూడా వాళ్ళు సరైనటువంటి అవకాశం కల్పించుకునేటువంటి అవకాశం లేకుండా పోయేది అనేటువంటిది వాస్తవం. ఎందుకంటున్నారంటే రేపు తప్పనిసరిగా జరిగేటువంటి ఎన్నికల్లో బీసీలు కానీ అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీలకి ఆయా పార్టీల్లో తప్పనిసరిగా 52% రిజర్వేషన్లు కానీ అమలు చేస్తే ఎస్సీలకి ఎస్టీలకి ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఏ విధంగా అయితే ఇచ్చినారో ఆ విధంగా బీసీలకు కూడా ఈ రిజర్వేషన్ అమలు చేస్తే రేపు రాబోయేటువంటి మామూలుగా ఎన్నికల్లో తప్పనిసరిగా ఈ భారతదేశాన్ని కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఏలేటువంటి దాంట్లో సీఎంగా కానీ పీఎంగా కానీ బీసీలే ఉంటారనేటువంటిది వాస్తవం.
నా పేరు పేరం సత్యం. నేను ఒక గిరిజన జాతికి చెందినటువంటి ఎరుకుల తెగకు చెందినటువంటి వాడిని. సామాజిక ఉద్యమాల్లో, బహుజన రాజకీయ ఉద్యమాల్లో సుదీర్ఘకాలం పాటు పనిచేస్తున్నాను.
ఒక గిరిజనుడిగా బీసీలు చేసేటువంటి న్యాయమైన పోరాటానికి నేను సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ గిరిజనులు అంటే అడవిలో జీవిస్తుంటారు. అడవిలో పులులు ఎన్ని ఉన్నాయి, కుందేళ్ళు ఎన్ని ఉన్నాయి, నక్కలు ఎన్ని ఉన్నాయి, కుక్కలు ఎన్ని ఉన్నాయి, ఏ జాతికి సంబంధించినటువంటి ఆ జాతులు ఎన్ని ఉన్నాయని చెప్పి అటవీ శాఖ ఒక లెక్క భారతదేశం స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో అటవీ శాఖ ఒక రిపోర్టు అనేది ఉంటుంది. ఈ సమాజంలో సగభాగం ఉన్నటువంటి బీసీ కులాలు, సాకల కులం కావచ్చు, మంగలి కులం కావచ్చు, కుమ్మరి కులం కావచ్చు, గౌడు కులం కావచ్చు, యాదవ కులం కావచ్చు, ఈ సమాజంలో మరి ఎక్కువ కులాలు కుల నిచ్చెన మెట్లలో అసమానతలు గురవుతున్నటువంటి కులాలు ఊరు వాడనటువంటి ఈ దేశంలో మరి మను సిద్ధించి మరి స్థాపించినటువంటి ఊరు వాడలో ఊరిలో ఉన్నటువంటి సమస్త చాకిరీ చేసినటువంటి ఇవాళ శ్రామిక కులానైనటువంటి బట్టలు ఉతికి గడ్డం చేసి గొర్రెలను కాసి బర్రెలను కాసి అనేక సమస్త సంపదని సృష్టించి ఈ మానవ సమాజానికి ఉపడినటువంటి కులాలు అయితే ఉన్నాయో బీసీ కులాలు, ఈ బీసీ కులాలు జనాభా ఎంత ఉందనేటువంటి విషయాన్ని రాజ్యాంగబద్ధంగా ఈ దేశంలో పరిపాలిస్తున్న పాలకులు, ఈ దేశ పాలకులు కావచ్చు, ఈ రాష్ట్ర పాలకులు కావచ్చు, లెక్కెట్టాల్సిన బాధ్యత ప్రధానంగా వాళ్ళ దగ్గర ఉంది. ఎందుకంటే ఒక వార్డు నెంబర్ గెలవాలన్నా, ఒక మున్సిపాలిటీ మరి కౌన్సిలర్ గెలవాలన్నా, ఒక సర్పంచ్ గెలవాలన్నా మెజారిటీ ఓట్లు పడితేనే ఆ ప్రజాప్రతినిధిగా ఎన్నికవుతాడు. కానీ ఈ మెజారిటీ ఓట్లు అయితే ఇన్ని సంవత్సరాల నుంచి బీసీల చేత ఆయా పాలకుడు వేయించుకుంటున్నాడు. కానీ వీళ్ళ కులం ఎంత, వీళ్ళ జనాభా ఎంత, వీళ్ళ చట్టసభల్లో ప్రాతినిధ్యం ఉందా, బీసీలకు అనుగుణమైనటువంటి రాష్ట్ర సంపద బడ్జెట్ని వాళ్ళకి రిలీజ్ చేస్తున్నామా ఆ కులాలకి అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఇవాళ ఆ కులాలు లెక్కించకపోవడం వలన ఈ దేశంలో రెండు కులాలు సంబంధించినటువంటి ఈ కులాలకు సంబంధించినటువంటి మొత్తం సంపద కూడా మొత్తం వాళ్ళే దోషిస్తు తింటున్నారు. ఇవాళ మనం బీసీలకి జ్ఞానవంతులుగా జ్ఞానోదయం ఎరిగి, ఎందుకంటే అడవుల్లో ఉన్నటువంటి గిరిజనులు కూడా వాళ్ళ లెక్కను వాళ్ళు లెక్కించుకున్నారు అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి. ఇవాళ మహాత్మా జ్యోతిరావు పూలే స్ఫూర్తితో ఇవాళ సామాజిక విప్లవకారుడు అంబేద్కర్ ఏదైతే ఆశయాలతో మరి పులే గారి ఆశయాలతోటి ఈ దేశంలో బుద్ధుడి యొక్క ఆశయాలతోటి అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి నేపథ్యం ఉంది. ఒక బీసీ వర్గానికి చెందినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాల్ని కొనసాగించడం కోసం అంబేద్కర్ కోసం పోరాటం చేశాడు అంబేద్కర్. ఆ ఆశయాల్ని అంబేద్కర్ స్ఫూర్తితో ఇవాళ బీసీలు ఖచ్చితంగా మరి చట్టసభల్లో వాళ్ళ జనాభా లెక్కించుకోవడం కోసం ఖచ్చితంగా వాళ్ళ జన ఆత్మగౌరవ సమస్య ఇది. ఎందుకంటే కుక్కలు లెక్క ఉన్నాయి, నక్కలు లెక్క ఉన్నాయి, ఇవాళ అన్ని పందులు కూడా లెక్క ఉన్నాయి. మరి మనిషి జాతిలో పుట్టిన మనిషి జాతి మానవ జాతికి సంబంధించినటువంటి బీసీ కులాలు ఎందుకు లెక్కించుకోవటువంటి మరి వెనకబాటుతనం గురైనటువంటి బీసీ కులాలు ఖచ్చితంగా వాళ్ళ జనాభా దామర్శ ప్రకారం వాళ్ళ జనాభాని ఎంతమంది జనాభా ఉన్నారో వాళ్ళు లెక్కించుకోవడం కోసం ఖచ్చితంగా ఆత్మగౌరవ సమస్యగా బీసీలు రోడ్డు ఎక్కాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే బహుజన సమాజ్ పార్టీ ఇవాళ బీసీలకి తోడుగా మేమున్నాం, మీ జనాభా లెక్కించేంత వరకు మీతో పాటు మేము కలిసి నడుస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకు వస్తున్నారు. మిగతా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది బీసీలు, తెలుగుదేశంలో ఉన్నటువంటి కొంత బీసీలు, చైతన్యమైనటువంటి బీసీలు ఆ పోరాటాన్ని భుజాన వేసుకొని ముందుకెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా ఆయా పార్టీలలో కూడా బీసీల చైతన్యమైనటువంటి నాయకులు మరి వాళ్ళని కూడా ఆ రాజకీయ పార్టీలను కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ప్రశ్నిస్తూ మనం ఆత్మగౌరవంతో ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తే చట్టసభల్లో ప్రాతినిధ్యం వస్తుంది. కుల దామాషం ఎప్పుడైతే లెక్కిస్తారో వాళ్ళ జనాభా దామాష ప్రకారం విద్య, ఉద్యోగ, సామాజిక రంగాల్లో కూడా సమన్వయం కోసం వారు పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తారన్న విషయాన్ని మనందరూ గుర్తెరిగి ఈ పోరాటాన్ని విజయవంతం చేద్దాం. మహాత్మా జ్యోతిరావు ఫులే మరి జయంతిని పురస్కరించుకునే 11వ తారీఖున ప్రతి జిల్లాలో కూడా, అందులో భాగంగా ప్రకాశం జిల్లాలో కూడా ఈ ధర్నా కార్యక్రమం, మహాధర్నా, బీసీల మహాధర్నా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఈ మరి మహాధర్నాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి గిరిజన నాయకుడిగా, గిరిజన ఒక జాతీయుడిగా మీకు పూర్తి మద్దతుగా మేము కూడా ఉంటామని తెలియజేస్తూ జై భీమ్.
బీసీ కులగణన జరపాలని బిఎస్పి అలానే బీసీ సంఘాల సమన్వయ కమిటీల ఆధ్వర్యాన దానికి సంబంధించినటువంటి పాంప్లెట్ని ఈ మంచి పుస్తకం వద్ద ఆవిష్కరించడం జరిగింది. ఈ డిమాండు చాలా నుండి కూడా నడుస్తూ ఉంది. ఎందుకంటే ప్రజల్లో అత్యంత మైనారిటీ వర్గాలైనటువంటి రెండు కులాలు, కమ్మారెడ్డి కులాల వాళ్లే 85-86% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఓట్లతో గెలిచి అన్ని రంగాల్లో అభివృద్ధి అయ్యారు. అన్ని సందర్భాల్లో వాళ్ళ వాళ్ళ ఆస్తులు, వాళ్ళ బిడ్డలు అంతా బ్రహ్మాండంగా ఇది చేసుకుని అభివృద్ధి పరిచారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నా జాతులకి ఖడ్గం ఇవ్వలేదు, వజ్రాయుధం లాంటి ఓటు హక్కు ఇచ్చాను. ఆ ఓటు హక్కుని మీ మన జాతులకి వేసుకొని మహారాజులు అవుతారు, లేకపోతే బానిసలు అవుతారు తెలుసుకోమని కూడా చెప్పడం జరిగింది. అందువల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఖచ్చితంగా రాజ్యాధికారంలో పాలు పంచుకోవాలంటే ఏ కులాన్ని ఆ కుల బీసీలందరినీ కులగణన చేసి ఇదిగో మీరంతా ఇంత ఉండారని లెక్క చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ పాలక వర్గాలకు భయం ఏంటంటే మైనార్టీ వర్గాలు 2, 3, 5, 3, 4% ఉన్నటువంటి కులాలకి రాజ్యాధికారం ఇస్తున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు వాళ్ళు ఓటు హక్కును తెలుసుకొని వాళ్ళు రాజ్యాధికారం వస్తే మన పీటలు కలుగుతాయనేటువంటి ఒక భయాందోళనలు బయలుదేరి ఆ విధంగా ఎప్పటి నుంచో కూడా ఈ ఏ పార్టీ వచ్చినప్పటికీ ఈ కులగణన, బీసీల కులగణన చేయడం అనేది చేయకుండా మభ్య పెడుతున్నారు. ఇలాంటి విషయాల్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఉమ్మడిగా పోరాటం చేస్తే మేము ఎంతమంది ఉన్నామో మాకు అంత వాటా పరిపాలనలో రావాలా, మా ఓట్లు మేము వేసుకుంటాం, ఖచ్చితంగా మీరెవడు మాకు చెప్పేది అనేటువంటి ఒక లక్ష్యంతోటి పట్టుదలతోటి పూలే అంబేద్కర్ ఆలోచన విధానాన్ని పుణికిపుచ్చుకొని ఉద్యమాలకు చేస్తే తప్ప ఈ పరిష్కారం కాదు అనేది కూడా నేను ఐఎల్పి పార్టీగా అభిప్రాయపడుతున్నాను. అందువల్ల రేపు తీసుకోబోయే 11వ తేదీన ఒక సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి రోజున బీసీ కులగణన జరపాలనేటువంటి ఒక విషయాన్ని నేను ఖచ్చితంగా స్వాగతిస్తూ ఉన్నాను. ఆ బీసీ కులగణన జరపాలనేది కూడా ఐఎల్పి సంపూర్ణంగా కోరుకుంటుంది. అందులో భాగంగా రేపు 11వ తేదీని కూడా ఈ కులగణన సందర్భంగా ధర్నా కార్యక్రమంలో ఐఎల్పి పార్టీ కూడా తమ సంపూర్ణ మద్దతు సంఘీభావాన్ని తెలుపుతూ ఆ కార్యక్రమంలో పాల్గొంటామని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి జై భీములు, జై పూలే తెలుపుతూ విరమిస్తాం.
11వ తారీఖు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి రోజున మా ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాలు అలాగే బీఎస్పీ పార్టీ అందరి కలిసి వచ్చే అన్ని పార్టీలతో కూడా స్థానిక ప్రకాశం కలెక్టరేట్ ఎదురుగా ఈ రాష్ట్రంలో బీసీల యొక్క కుల జనగణన జరగాలనే డిమాండ్ తోటి ధర్నా చేయడం జరుగుతూ ఉంది. దీనికి ఈ జిల్లాలోని ప్రతి ఒక్క బీసీ సోదరుడు హాజరు కావాలని కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 52% ఉన్న బీసీలని గత 78 సంవత్సరాల పాలనలో అంశాల వారీగా అన్ని విషయాల్లో కూడా అణచివేయడానికి గురవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా విద్యా, ఉద్యోగ అన్ని రంగాల్లో కూడా అణచివేయడం జరుగుతూ ఉంది. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే బీసీ కులంలో మా జనాభా ఎంతో మాకు అంత వాటా కావాలనేది ప్రధానమైన డిమాండు. ముఖ్యంగా బీసీ జనాభా యొక్క శాతాన్ని తెలియజేస్తే బీసీల్లో కూడా చైతన్యమై ప్రతి ఒక్క అంశాల్లో కూడా వాటా అడిగేదానికి, హక్కు కోసం పోరాడేదానికి ఒక ఆసరా జరుగుతుంది. దీన్ని గత ప్రభుత్వంలో కొంతమేరకు జరిగినటువంటి ఆ యొక్క కులగణన యొక్క జాబితాని బహిర్పరచలేదు. మరి ప్రస్తుతం ఉన్నటువంటి పాలక ప్రభుత్వం వెంటనే ఆ జాబితాని బహిరంగపరిచి 52% కూడా ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని కూడా బయలుపరచాల్సిన అవకాశం ఉంది. ముఖ్యంగా గతంలో శాసనసభల్లో తీసుకుంటే కొన్ని సామాజిక వర్గాలు అయితే సుమారు 10 లక్షల పైన జనాభా ఉంటే ఒక్కసారి కూడా శాసనసభకు వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. కొన్ని కొన్ని సామాజిక వర్గాలు చైతన్యంగా ఉండి కూడా 1-2 సార్లు మాత్రమే శాసనసభలోకి అడుగుపెట్టడం జరిగింది. మరి ఇది ఎంత దారుణమైన పరిస్థితి. కేవలం 12 లక్షలు 13 లక్షల మంది ఉన్న జనాభా పార్టీలు పెట్టుకొని ఈ రాష్ట్రంలో వెళ్తూ ఉండారు. మరి 25 లక్షలు 30 లక్షలు ఉన్నటువంటి బీసీ జనాభా టోటల్గా చూస్తే ఈ సామాజిక వర్గంలో ఈ సొసైటీలో 52% ఉన్న జనాభా ఒక్కసారైనా సీఎం పీఠంని అధిష్ఠించారా? మరి ఎందువల్ల అంటే ముందు ఈ జనాభాకి ఎంతమందో తెలియదు, అవకాశాలు లేవు. ముఖ్యంగా ఆర్థికంగా కూడా చూసుకుంటే ఓ రకంగా ఆర్థిక దోపిడీకి గురవుతూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో కొన్ని సామాజిక వర్గాలు మాత్రమే ఆర్థికంగా బలోపేతం అవుతూ కోట్లకు పడగలెత్తుతూ ఈ సామాజిక వర్గాన్ని అణచివేస్తూ ఉన్నారు. ఎంతో కొంత చైతన్యమైనటువంటి మా ఎస్సీ సోదరులు వీళ్ళంతా కూడా మాకు వెనుదన్నుగా నిలబడి ఈ విషయంలో సహాయ సహకారాలు అందిస్తూ రేపు కార్యక్రమాన్ని నిర్వహించమని ప్రోత్సహిస్తూ ఉన్నారు. మేమందరం కూడా మన బీసీ జనాభాకి పిలిపిస్తూ ఉన్నాం. ఈ ధర్నాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు చావలి సుధాకర్రావు, ఓపీడీఆర్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ నెల 11వ తేదీన జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం సందర్భంగా భారతదేశంలో సామాజిక న్యాయం కోసం పోరాడేటువంటి వాళ్ళు మెజార్టీ ప్రజలుగా 55% ఉన్నటువంటి బహుజనులకు సంబంధించినటువంటి బీసీలు వాళ్ళకి సంబంధించినటువంటి ఓటు హక్కు అయితే ఇచ్చారే తప్ప పరిపాలనలో కానీ సంపదలో కానీ అన్నింటిలో ఇప్పటికీ వివక్ష చూస్తూ ఉన్నారు. పరిపాలనలో 3.5, 4.5% ఉన్న వాళ్ళు కమ్మలు, రెడ్లు, బ్రాహ్మణులు పరిపాలన చేస్తున్నారు. 55% బీసీలు అన్నింటిలో వెనుకబడి కానీ పరిపాలన ఉన్నారు. ఎందుకు ఓటు అన్నింటిలో కూడా అవకాశం కల్పించడం కోసం మండల కమిటీ ఒకసారి జనాభా అవకాశాలు కల్పించాలని చేసినప్పటికీ అమలు చేయడం ముందు పరిస్థితి ఉంది, దోబూచులాట ఆడుతున్న పరిస్థితి. కాబట్టి దీని అవసరం కోసం ఒక ఉద్యమ రూపంలో ముందుకు పోవటం కోసం ఎస్సీ ఎస్టీ బీసీలను కలుపుకొని బీసీలు పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మించడంలో చేస్తున్నారు. రాజ్యాంగాన్ని అమలు పరుస్తామని చెప్పి ప్రమాణం చేసిన పరిపాలకులు రాజ్యాంగాన్ని పక్కన పెట్టి వాళ్ళ యొక్క అగ్ర కులాలకు అనుగుణమైన పరిపాలన చేస్తూ ఉన్నారు. వాళ్ళు రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారు. కాబట్టి వాళ్ళు చేసేటువంటి తప్పుడు విధానాలను బయట పెట్టాలంటే బీసీల అధికారంలో రావాలి, బహుజనుల అధికారంలో రావాలి, దానికి అనుగుణంగా రాజ్యాంగాన్ని అమలుపరుచుకునే చైతన్యం రావాలి. రాజకీయ చైతన్యం అమలుపరుచుకునేటువంటిది రాజ్యాంగాన్ని అమలుపరుచుకునే రాజకీయ చైతన్యం రాకుండా ఎట్లాగే మోసపోతున్నారు. ఈ మోసాలకు వ్యతిరేకంగా అసలైన డిమాండ్ సాధించుకోవడం కోసం రేపు 11వ తారీఖు నాడు రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా కులగణన అమలుపరచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమాలు చేయడం జరిగింది. దీంతో ప్రభుత్వం దిగి రావాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇది విస్తృతంగా ప్రజా ఉద్యమంగా విస్తరిస్తుంది అనేటువంటిది ప్రభుత్వం యొక్క మోసపూరితనాన్ని బయట పెడతా ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన బీసీలందరూ కూడా అన్ని కులాల్లో ఉన్నటువంటి అన్ని బీసీల్లో ఉండే మైనార్టీ కులాలకు కూడా సమాన అవకాశాలు కల్పించాలని చెప్పి ఒక ఐక్యతను సాధించాల్సిన అవసరం ఉంది. బీసీలు అనేటువంటిది ఒక ప్రజాస్వామిక వేదికగా ఉండాలి.
మైనార్టీలు కూడా సమాన న్యాయం చేస్తాం. ఏదో బీసీలో ఉన్న పెద్ద కులాలే మాత్రమే పెత్తనం చేస్తారంటే కాదు. ఖచ్చితంగా అందరికీ బీసీ కులాల్లో ఉండేటువంటి మైనార్టీ కులాలకు కూడా సమాన ప్రాతిపదిక కల్పించేటువంటి ఒక ప్రజాస్వామ్య పద్ధతిని అమలుపరచడం కోసమే ఈ ఉద్యమం. దాంట్లో భాగంగా ముందు మన హక్కులు సాధించుకోవడం కోసం రేపు 11వ తారీఖు జరిగే ధర్నాని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.